Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే ఒక్కొక్కరికి ప్రతి నెల 1500 రూపాయలు అయితే మనకు అకౌంట్లో అయితే వేయబోతున్నారండి. అయితే ఈ 1500 రూపాయలు పొందాలంటే ఈ పథకానికి సంబంధించి, అనగా మనకు ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే మనకు ఏ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి, ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఈ పథకానికి సంబంధించినటువంటి 1500 రూపాయలు మీరు పొందాలంటే తప్పనిసరిగా మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఏ మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉండాలి ఏంటి దానికి సంబంధించి కూడా తెలియజేస్తాను. ఇలాంటి మహిళలకు మాత్రం ఈ 1500 రూపాయలు అయితే రావు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే ఎలాంటి మహిళలకు రావు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మహిళలకు సంబంధించి గత ప్రభుత్వంలో మనకు వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా ప్రతి మహిళకు ఏంటంటే 18,750 రూపాయలు అయితే వేసేవారండి. సో ఆ పథకానికి దీటుగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఆడబిడ్డ నిధి అని పేరు పెట్టి ఈ పథకాన్ని లాంచ్ చేయబోతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క మహిళకు 1500 రూపాయలు ప్రతి నెల బ్యాంకులో అయితే పడతాయండి. అయితే ఈ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే మీకు ఏ డాక్యుమెంట్స్ ఉండాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కంపల్సరీగా అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు అనేది కంపల్సరీగా కలిగి ఉండాలి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా అయితే మనకు కలిగి ఉండాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అంటే జనన ధృవీకరణ పత్రం అనేది కంపల్సరీగా మనకు అయితే కలిగి ఉండాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మన యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీగా అయితే కలిగి ఉండాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ప్రతి ఒక్క మహిళ ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే మినిమం మనకు 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపల వయసు అనేది కలిగి ఉండాలండి. ఇవన్నీ కలిగి ఉంటే కనుక మీరు ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి మనకు ప్రభుత్వం ఏంటంటే ఈ పథకానికి సంబంధించి మనకు బడ్జెట్ ఎంత ఖర్చు అవుతుంది ఏంటి దీనికి సంబంధించి అయితే చర్చలు అయితే జరుపుతున్నారు. సో అతి త్వరలోనే ఈ పథకానికి సంబంధించి కూడా అయితే విడుదల చేస్తారు. అయితే ఇలాంటి మహిళలకు మాత్రం ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి 1500 అయితే పడవండి. అయితే ఎవరికి పడవంటే కొంతమంది మహిళలు మన యొక్క ఆంధ్రప్రదేశ్లో అంటే వేరే రాష్ట్రాల నుండి కానివ్వండి, సో అలాంటి వాళ్ళు ఏంటంటే మన యొక్క రాష్ట్రంలో ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఒకవేళ అప్లై చేసుకున్నా ఇలాంటి వాళ్ళకైతే డబ్బులు అయితే పడవు. ఒకవేళ ఆధార్ మన యొక్క రాష్ట్ర మహిళలు ఉన్నా కానీ ఆధార్ కార్డు రేషన్ కార్డు లేని పక్షంలో కూడా వాళ్ళందరికీ డబ్బులు అనేవి పడవు. సో తప్పనిసరిగా మీకు రేషన్ కార్డు ఆధార్ కార్డు మన యొక్క ఏపీలో పుట్టిన వారు ఉంటేనే సో అలాంటి వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అనేది పడుతాయని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో తప్పనిసరిగా ఈ డాక్యుమెంట్స్ నేను ఏదైతే ఇప్పుడు చెప్పానో సో ఆ డాక్యుమెంట్స్ అనేది రెడీగా పెట్టుకోండి. ఒక్కొక్క మహిళకు 1500 రూపాయలు అంటే ఒక సంవత్సరానికి ఏంటంటే 12 నెలలు కాబట్టి 18,000 రూపాయలు ఒక్కొక్క మహిళకు అనేది లబ్ధి అనేది జరుగుతుంది. అయితే క్యాస్ట్ వైజ్గా అంటే మనకు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ చేయూత అని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ అలాగే మైనార్టీ అని చెప్పేసి క్యాష్లు అయితే పెట్టారు. సో ఇప్పుడైతే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కులాలు చూడకుండా ప్రతి ఒక్క మహిళకు అర్హత ఉంటే వారికి డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.